అందరికీ నమస్కారం అండి. నా పేరు చిలకలపూడి పాపారావు, ఆంధ్రప్రదేశ్ అగ్నికుల క్షత్రియ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ని. మరి ఈరోజు పదవి బాధ్యత అనే కార్యక్రమం సీకే కన్వెన్షన్లో జరిగింది. మరి దీనికి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే పదవులు తీసుకున్నారో వారికి బాధ్యత గుర్తు చేసి చెప్పడం జరిగింది. ఏ రాజకీయ పార్టీలో కూడా పదవులు పొంది పదవుల బాధ్యత గుర్తు చేయడం అనేది మరి అది ఈరోజు జరిగింది. అది శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి వల్లే జరిగింది. విలేజ్లో మీరు రెస్పాన్సిబిలిటీగా ఉండండి, ప్రజలకి దగ్గరగా ఉండండి, ఎలాంటి వివాదాల జోలికి పోబాకండి. పదవి ఉందని చెప్పి అనేక మంది వస్తూ ఉంటారు, ల్యాండ్ సెటిల్మెంట్లు అని ఇంకోటి వస్తూ ఉంటారు. దేంట్లో కూడా తలదూర్చకుండా ప్రజలకి జవాబుదారితనంగా ఉండమని చెప్పి కూడా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా బాధ్యతలు ఎవరి స్థాయిలో వారు చేసుకుంటూ వెళ్ళి ప్రజలతో మమేకం అవ్వమని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి పిఠాపురంలో ఏ విధంగా పార్టీ నిర్మాణం కొరకు బూత్ లెవెల్ నుంచి, తర్వాత విలేజ్ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి ఏ విధంగా చేశారో, అంటే నిజమైన జనసేన కార్యకర్తలకు మాత్రమే ఆ పదవులు వచ్చినాయి. భారతదేశం మొత్తం మీద ఎక్కడ కూడా ఇలాంటి ప్రక్రియ ఎక్కడ చేయలేదు. ఒక జనసేన పార్టీలోనే అది చేశారని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.